అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఎదురవుతున్నటువంటి రకరకాలైనటువంటి ప్రెజర్స్, ఒత్తిడుల్ని ఏ రకంగా జయించాలి, మన యొక్క మానసిక స్థితిని ఏ రకంగా పెంచుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలోనూ రకరకాలైనటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయి. ఒత్తిడి లేనటువంటి జీవితం ఉంది అని అంటే ఎవరికి కూడా అది సాధ్యపడేటువంటి పరిస్థితి లేదు. ఒక రకంగా చెప్పుకుంటే ఒత్తిడి ఉన్నప్పుడే మనిషి ఎదుగుదల అనేది కూడా ఉంటుంది. ఆ ప్రెషర్ వల్ల నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను బయటికి తీసుకోవడం కానీ, సమయాన్ని సక్రమంగా సద్వినియోగపరచుకోవడం కానీ, ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకోవటం కానీ, లేదా సమాజానికి అనుగుణంగా మనం మారడం కానీ, ఇవన్నీ కూడా ప్రెషర్ ఉన్నప్పుడే జరుగుతుంది. ఈ ఒత్తిళ్ళు రకరకాలైనటువంటి ఒత్తిళ్ళు, డబ్బు పరమైనటువంటి, కెరీర్ పరమైనటువంటి, మానవ సంబంధాలకు సంబంధించినటువంటి ఒత్తిళ్ళు, ఆరోగ్యపరమైనటువంటి ఒత్తిళ్ళు, ఇవన్నీ రకరకాలైనటువంటి ఒత్తిళ్ళు ప్రతి మనిషి కూడా నిత్యం ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఒత్తిడి వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో జీవితం అసలు ఇక ముందుకు సాగదేమో, ఇంకా ఆగిపోయిందేమో అనేటువంటి విపరీతమైనటువంటి భయం, ఆందోళన కూడా లేకపోలేదు. అయితే ఈ ఒత్తిడిని ఎవరైతే చక్కగా మేనేజ్ చేసుకోగలుగుతారో, ఒత్తిడిని తీసుకోగలుగుతారో, ఆ ఒత్తిడికి పరిష్కార మార్గాలను ఆలోచించుకోగలుగుతారో వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని చక్కగా ముందుకు అలా లీడ్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు స్టూడెంట్స్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. టెన్త్ రిజల్ట్స్ వస్తే ఫెయిల్ అవుతానేమో అన్న భయం, బీటెక్ లేదా చక్కగా సీట్లు సంపాదించి ఎంబీబీఎస్ చదువుతున్న స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, వీళ్ళందరూ కూడా ఈ ప్రెజర్ని తట్టుకోలేక, అట్ the same time ఓటమిని తట్టుకోలేక వాళ్ళు పాపం ఆత్మహత్యల దాకా వెళ్తున్నటువంటి పరిస్థితి. సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు నిజంగా చదవకూడదనో లేకపోతే అల్లరిచిల్లరగా తిరిగేసి కూడా కాదు. వాళ్ళ జీవితంలో పాపం ఉన్నతంగా ఎదగాలనుకున్నారు, చక్కగా పాస్ అవ్వాలనుకున్నారు, వెళ్ళ వెళ్ళాలనుకున్నారు. అయినా కూడా పాపం అడ్జస్ట్ అవ్వలేక, చదవలేక, చదవకపోవటం వల్ల ఏదైనా భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయేమో, ఫెయిల్ అయితే ఇబ్బందులు వస్తాయేమో, పరువు పోతుందేమో, లేదా తల్లిదండ్రులకి తలవంపులు వస్తాయేమో అనే ఆ భయంతో మరి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ ఒక విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆత్మహత్య చేసుకోవటం మరి ఈ సమస్యకి పరిష్కారం అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. మరింత సమస్యలు మనం మిగిలిన వాళ్ళకి సృష్టించినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. అయితే ఇటువంటి ఒత్తిడిని మనం ఎదుర్కోవాలి ఎదుర్కోవాలని అంటే మానసికంగా మనం బలంగా ఉండడం ఒకటి నేర్చుకోవాలి. జీవితంలో అన్నీ ఉంటాయనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించగలగాలి.
గెలుపు ఓటమి రెండూ ఉంటాయని, ఓటమి వల్ల వచ్చినటువంటి నష్టం ఏం లేదు, గుణపాఠాలు నేర్చుకుంటాం, దాని నుంచి మళ్ళీ గెలవడం ఎలా అనేటువంటి విషయం తెలుసుకుంటాం, ముందుకెళ్తాం, లేదా మార్చుకుంటాం అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉండగలిగితే, అంత ఆత్మస్థైర్యాన్ని పెంచుకోగలిగితే ఖచ్చితంగా ఈ ఒత్తిడి నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని జీవితంలో డెడ్ ఎండ్ అంటూ ఏది ఉండదు, దేనికి కూడా, ఏ సమస్య పరిష్కారానికి కూడా. నిజంగా if in case ఏదీ లేదు, ఇక వెళ్ళడానికి దారి లేదని అనుకున్నప్పుడు మళ్ళీ ఒక యూటర్న్ తీసుకోవటము, లేదా ఒక ఆప్షన్ లేకపోతే నువ్వే ఒక మార్గాన్ని సృష్టించుకోగలిగినటువంటి స్థాయికి మనిషి రాగలిగితే ఈ ఒత్తిడి నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని పరిష్కారం లేనటువంటి సమస్య ఎక్కడ ఉండదు, ఇది ముగిసిపోయింది అనేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కొత్త దారిని మనం ఎంచుకోవాలి, కొత్త దారి లేకపోతే మనమే సృష్టించుకోవాలనేటువంటి స్థాయికి మనం రాగలిగితే ఎటువంటి సమస్య అయినా, ఒక స్టూడెంట్ అవ్వచ్చు, ఒక వ్యాపారస్తుడు అవ్వచ్చు, లేదా ఒక ఉద్యోగం కోల్పోవచ్చు, చాలా బాగుంది అనుకున్నటువంటి ఒక ఫీల్డ్ని ఎంచుకుని వెళ్ళినప్పుడు అనుకున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం ఆ ఫీల్డే కొలాప్స్ అయిపోయి మళ్ళీ నిలబడగలిగినటువంటి పరిస్థితులు రావచ్చు. ఏదైనా సరే మనిషి నిలబడగలగడం నేర్చుకోగలగాలి. ఆ ఒత్తిడి నుంచి బయటపడటానికి ఆత్మస్థైర్యంతో ప్రయత్నం చేయడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. అలాగే మనిషి ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి. ఏదైనా పరిస్థితి మనకు అనుకూలంగా లేనప్పుడు, నువ్వు ఊహించిన విధంగా కాకుండా దానికి వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు ఆ పరిస్థితికి అనుగుణంగా మనం కూడా మారడం అనేది నేర్చుకోగలగాలి. కొంతమంది మూర్ఖంగా ఉంటాం, నేను ఇదే అనుకున్నాను, ఇలాగే ఉంటాను, నాకు ఇలా అయితేనే ఉంటుంది, లేకపోతే ఇంకా నేను క్లోజ్ చేస్తాను అనేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అది మరి ముఖ్యంగా మానవ సంబంధాల విషయంలో కూడా మనం ఎక్కువ చూస్తున్నది ఏంటంటే, అనవసరమైనటువంటి మంకు పట్టుదలకు పోయి ఆ ఈగోస్ని ఎక్కడ తగ్గించుకోకుండా వాళ్ళ యాటిట్యూడ్ని అదే విధంగా చూపిస్తూ బంధాన్నైనా తెంచేసుకోవడానికి సిద్ధపడతారు తప్పించి, కెరీర్నైనా నాశనం చేసుకోవడానికి సిద్ధపడతారు కాబట్టి తప్పించి మారడానికి ఇష్టపడరు. కొన్ని సందర్భాల్లో కొంచెం తలంచితే వచ్చినటువంటి నష్టం ఏం లేదు. అంత మాత్రం చేత మనం లొంగిపోయామనో, మనం ఓడిపోయామనో, లేదా మనం చిన్నతనంగా అయిపోయామనేటువంటి ఆ ఫీలింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి వీల్లేదు. జీవితం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఆ ముఖ్యమైనటువంటి దానికోసం కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల తగ్గాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా తగ్గాలి. నీకు నచ్చనటువంటి పరిస్థితులు వచ్చినా సరే దాన్ని ఇష్టపడి మనం ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి రావాలి. కనీసం తాత్కాలికంగా నీ కెరీర్ గురించి అయినా అక్కడ కొంచెం తగ్గాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, ఇష్టం లేనటువంటి పని చేయాల్సి వచ్చినప్పుడు చేయడానికి మనం సంసిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు ఏదో ఒక మార్గాన్ని అనుకుని వెళ్తావు, ఏదో ఒక స్కిల్స్ని డెవలప్ చేసుకుంటావు, ఏదో చదువు చదువుతావు, ముందుకెళ్తావు, లేదా ఏదో ఒక వ్యాపారాన్ని ఎంచుకుంటావు ముందుకెళ్తావు, ఏదో ఒక ఉద్యోగాన్ని ఎంచుకుంటూ ముందుకెళ్తావు. అక్కడ ఏదో ఇబ్బంది వచ్చిందని మనం వెంటనే ఫుల్ స్టాప్ పెట్టేయడం కాదు.
ఫుల్ స్టాప్ పెట్టేసే పరిస్థితి వచ్చినా కూడా పెట్టేసి మరొక దాన్ని వెంటనే మనం చూస్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండాలి. అంటే మనం ఊహించింది దానికి వ్యతిరేకంగా జరిగినా సరే నిలబడగలగడం అనేది మనిషి అలవాటు చేసుకోవాల్సినటువంటి ప్రధానమైన లక్షణం. మార్పుకి సిద్ధంగా ఉండగలగడం అనేది మనిషి ఎప్పుడు కూడా దాని సంసిద్ధత వ్యక్తం చేస్తూనే ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మన జీవితం సజావుగా ముందుకు వెళ్ళాలి అని అంటే. అందుకని ఎక్కడా కూడా ఫుల్ స్టాప్ పెట్టేసేటువంటి ఆలోచనకు రాకండి. నిజంగా డెడ్ ఎండ్ వచ్చేసి మార్గం కనిపించకపోతే మళ్ళీ ఒకసారి అన్ని రకాలైనటువంటి కోణాల్లోనూ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మానసి మానసికంగా స్థిరంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మొత్తం అన్ని సర్వం కోల్పోయినా సరే ఏం పర్వాలేదు, నేను ముందుకు వెళ్ళగలను, నాకంటూ ఓ ప్రాణం ఉంది, కష్టపడేటువంటి ఆ గుణం ఉంది, నా ఒంట్లో సత్తు ఉంది, ప్రయత్నం చేస్తాను, మరొకసారి గెలిచి చూపిస్తాను అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. ప్రతిదీ కూడా మనిషికి ఒక ఎక్స్పీరియన్సే. జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన లేదా ఎదుటి వ్యక్తుల యొక్క ప్రవర్తనలు, ఎదుటి వ్యక్తి యొక్క మాటలు, ఎదు ఎదుటి వ్యక్తి నుంచి వచ్చినటువంటి విమర్శలు అన్నీ ప్రతిదీ కూడా మనిషికి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. మనం మన మన పని అంతా ఏంటంటే ప్రతి దాని నుంచి ఏదో ఒకటి కొత్తది నేర్చుకునేటువంటి ప్రయత్నంలోనే మనం ఉండాలి. వాటన్నిటిని ఒక లెసన్స్ కింద మనం తీసుకోవాలి. ఆ లెసన్స్ని మళ్ళీ మన భవిష్యత్తుని బాగుంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్ళాలి. ఎప్పుడు కూడా మనిషి ఇప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఉండాల్సిందే. భవిష్యత్తు అంతా మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్నప్పుడు ప్రస్తుత కష్టం నుంచి మనం బయటపడగలుగుతాం. కొద్ది ఉపశమనంగా ఉంటుంది, మనం పని చేయడానికి ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆలోచన ధోరణి, ఆ పాజిటివ్నెస్ అనేది మనిషి ఎప్పుడు కూడా అలవా కోల్పోకూడదు, అలవాటు చేసుకుంటూనే ఉండాలి. ప్రతి దాంట్లోనూ తప్పులు వెతుక్కుంటూ ప్రతి దాంట్లోనూ నెగిటివ్గా ఆలోచించు, నా జీవితం ఇంతే, నా నాకు అదృష్టం లేదు, నా కర్మ ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నా జీవితం అంతా ఇలాగే ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణి నుంచి బయటపడండి. భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆశావాహ దృక్పథంతో ఉండండి. ఎప్పుడైతే నువ్వు ఈ ఆశావాహ దృక్పథానికి వచ్చావో నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని వెలికి తీసే ప్రయత్నం జరుగుతుంది. భవిష్యత్తు బాగుండడం కోసం ఇప్పుడు చేసినటువంటి పొరపాట్లు చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు పెంచుకుంటే నా భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉన్నప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంటుంది. ఎప్పుడూ కూడా నీ ప్రయత్నం గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. ఫలితం అనేది దాని అంతటా అదే వస్తుంది. కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా రావచ్చు. నెగిటివ్గా వచ్చిందని అంటే దాని అర్థం ఏంటంటే నీ ప్రయత్నంలో ఎక్కడో చిన్న పొరపాటు జరిగిందని. దాన్ని సరి చేసుకుని దాన్ని పాజిటివ్ చేసుకోవాలి తప్పించి, ఒక్క విషయం మనం ఆలోచించుకుంటే ఏ పని మనం మొదలుపెట్టినా పాజిటివ్గానే కదా మొదలు పెడతాం. ఒక వ్యాపారం చేస్తామంటే నేను లాభాలు గడిస్తాననేటువంటి ఆలోచన ధోరణితోనే కదా, దీనికి మంచి మార్కెట్ ఉంటుందనే ఉద్దేశంతోనే కదా మనం ప్రారంభిస్తాం. అది అలా జరగలేదు అని అనుకున్నప్పుడు ఒకప్పుడు పాజిటివ్ అయిన దాన్ని ఇప్పుడు నెగిటివ్గా ఎందుకు ఊహించుకుంటున్నాం?
దాంట్లో ఉన్నటువంటి పొరపాట్లు ఏంటో, తప్పులు ఏంటో, మనం చూస్ చేసుకున్న బిజినెస్లో ఇబ్బందులు ఏంటో, మనం పెట్టినటువంటి ప్లేస్ యొక్క ఇబ్బందులు ఏంటో, ఇవన్నీ ఏది మార్చుకోవాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది ఆలోచన ధోరణికి రావాలి తప్పించి అది తప్పు అనేటువంటి ఆలోచన ధోరణి ఇప్పుడు రావటం వల్ల దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. అలాగే దేన్నైనా ఒక చదువుకున్న కోర్సు కానీ, చేస్తున్నటువంటి ఉద్యోగం కానీ, నువ్వు ఎంచుకున్న మరి ఏ ఇతర కెరీర్ కానీ, లేదా మానవ సంబంధాల విషయంలో నువ్వు చేసిన ఫ్రెండ్షిప్ కానీ, నువ్వు చేసుకున్న పెళ్ళి కానీ, ఇవన్నీ కూడా ఒకప్పుడు కరెక్ట్ అనే మనం దిగినటువంటి అంశాలు. ఈరోజు అవి పొరపాటు జరిగింది, నువ్వు ఊహించుకున్న దానికి భిన్నంగా జరిగింది. నువ్వు దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి తప్పించి దాన్ని ఎలాగైనా సరే తెంచేసుకొని లేదా మన జీవితాన్ని చాలించేసుకొని అనేటువంటి ఆలోచనకు వచ్చి విపరీతమైనటువంటి డిప్రెషన్ కొని వెళ్ళిపోయి ఒత్తిడి పెంచేసుకుంటే ఆరోగ్యం పాడవుతుంది, కెరీరు పాడవుతుంది, ఏమి చేయడానికి అవకాశం అనేది ఉండదు. అందుకని ఎక్కడైతే నువ్వు పడిపోయావో, దేని గురించి అయితే ఒత్తిడికి లోనవుతున్నావో ఆ ఒత్తిడి నుంచి బయటపడి నీకు ఒక ప్లెజర్ రావాలి అని అంటే ఖచ్చితంగా ఈ ఒత్తిడిని జయించాలనేటువంటి ఆలోచన ధోరణికి ఉండాలి. ఈ ఒత్తిడి వల్ల నీలో ఉన్నటువంటి ఎన్నో నైపుణ్యాలు బయటకు వస్తాయి. నువ్వు కొంచెం ఆ ఒత్తిడిని తట్టుకునే స్థాయి తెచ్చుకొని పాజిటివ్గా ఆలోచించుకుని ప్రశాంతంగా ఉండగలిగితే ఎన్నో ఉపయోగాలు ఉంటాయి ఈ ఒత్తిడి వల్ల. ఆ ఒత్తిడే నువ్వేంటో నీకు తెలియజేస్తుంది. నీలో ఎన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నాయో అన్నీ బయటికి తీస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎందుకంటే సమస్య వచ్చింది, కష్టం వచ్చింది, దాని నుంచి బయటపడాలి. బయటపడాలి అని అంటే అప్పటి వరకు నువ్వు గుర్తించినటువంటి ఎన్నో నైపుణ్యాలు బయటకు వస్తూ ఉంటాయి. నీ ఆలోచన ధోరణిలో మార్పు వస్తుంది, నువ్వు తీసుకునే నిర్ణయాల్లో మార్పు వస్తుంది, నీలో ఉన్నటువంటి ధైర్యం ఏంటో నీకే అర్థమవుతుంది. ఈ ప్రయత్నంలో కొత్త కొత్త స్నేహాలు ఏర్పడతాయి, నీకు సహాయం చేసే వాళ్ళు ఉంటారు, నీ నీకు సహాయం నిరాకరించే వాళ్ళు ఉంటారు. మనుషులు ఏంటో తెలిసేటటువంటి పరిస్థితి కూడా ఈ ఒత్తిడి వల్లే మనకి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఒత్తిడి మంచిదే, దాని గురించి ఎక్కువ ఇబ్బంది పడద్దు. ఒత్తిడి లేనటువంటిది ఏది కూడా మనం ఏ సత్ఫలితాన్ని మనం సాధించలేము. అందుకని ఆ ప్రెజర్ని మనం తట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోండి, దేన్నైనా సమానంగా తీసుకోగలిగినటువంటి ఆ స్థితప్రజ్ఞత అనేది తీసుకోండి. దేనికి కూడా పరిష్కారం లేని సమస్య ఉండదు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. అట్ the same time బాగా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి అసలు మొత్తం దారులన్నీ క్లోజ్ అయిపోయింది కూడా శాశ్వతం కాదు, ఇది కూడా తాత్కాలికమే, ఈ స్థితి ఎలాగే ఉండదు, మళ్ళీ మారుతుంది, మంచి స్థితికి వెళ్తాం అనేటువంటి ఆ పాజిటివ్నెస్ అనేది మనిషి అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఈ ఒత్తిడి నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి మీరు కూడా ఆత్మస్థైర్యాన్ని పెంచుకోండి, ధైర్యాన్ని పెంచుకోండి. ఒత్తిడి వస్తుంది అనేటువంటి వాస్తవాన్ని ముందే అంగీకరించండి. అంగీకరించి నిలబడగలిగితే ఖచ్చితంగా మీరు విజేతగా నిలుస్తారు. ప్రస్తుతం అనేది చాలా వాస్తవం. ఆ వాస్తవం నుంచి మనం ఏ రకంగా బయటపడగలగాం అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకొని నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించుకొని, నీ శక్తి సామర్థ్యాలు వినియోగించుకోవాలంటే మొట్టమొదట నువ్వు ప్రశాంతంగా ఉండడం అనేది తెలుసుకో.
ఆ ప్రెజర్ నుంచి ప్ర ప్రశాంతత కోరుకో. దానికి రకరకాలైనటువంటి టెక్నిక్స్, చక్కగా ధ్యానం చేయటం, ప్రశాంతమైనటువంటి జీవితం కోసం నచ్చినటువంటి వ్యక్తులతో, నచ్చినటువంటి మిత్రులతో సమయాన్ని స్పెండ్ చేయడం, కుటుంబ సభ్యులతో స్పెండ్ చేయడం, చక్కటి సంగీతం వినడం, ఒక మూవీ చూడడం, ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఒక మూవీ చూడటం, ఏదో ఒక రకరకాలైనటువంటి మార్గాన్ని నువ్వు ఎంత సులువుగా బయటపడగలుగుతావో అంత సులువుగా బయటపడడానికి ప్రయత్నం చేసి, ఎక్కడికైనా ప్లేస్ చేంజ్, చక్కగా రెండు రోజులు అలా బయటికి వెళ్ళి గడిపిరా, ఈ ఒత్తిడిని పక్కనెట్టు కొద్దిసేపు, అప్పుడు నీకు ప్రశాంతత వస్తుంది. అప్పుడు నువ్వు ఏ రకంగా బయటపడగలవో ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ ఒత్తిడి విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించండి, ధైర్యంగా ముందడుగేయండి, ప్రశాంతత తెచ్చుకునే ప్రయత్నం చేయండి, నచ్చిన పని చేయండి. బాగా ఒత్తిడిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. నిన్ను నువ్వు ఎట్టి పరిస్థితులను తక్కువ అంచనా వేసుకోవద్దు. నువ్వు ఏదైనా సాధించగలవు అనేటువంటి పాజిటివ్నెస్తో ఉండి, అందరూ నాకు సహకరిస్తారనేటువంటి ఆ పాజిటివ్నెస్తో ఉండగలిగి, నేను నచ్చినటువంటి దేవుడి మీద భారం పెట్టి నీ ప్రయత్నాన్ని మాత్రం విడవకుండా ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఈ ఒత్తిడిని జయించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ మార్గాలను అన్వేషించుకొని చక్కగా జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆ ప్రజల నుంచి బయటపడతారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.